హ్మ్.
ఎప్పుడైతే ఈ నామినేటెడ్ వచ్చిందో, అంటే నామినేటెడ్ అనే కంటే కూడా పోటీ లేకపోయిందో, మనం ఎవరిని చెప్తే వాళ్ళు ఏకగ్రీవంగా ఎన్నికవుతారు లేదా చిన్నపాటి పోటీతోనే గెలుస్తారు అనుకున్నప్పుడు వీళ్ళు ఏం చేశారు, డబ్బులు ఉన్నటువంటి వాడిని వాడు ఎంత వెధవైనా సరే తన మనిషి తనవాడు అనే వాళ్ళని తెచ్చిపెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. ఏకగ్రీవం. అంతే. హ్మ్. ఇంక పోటీ ఎందుకింక? హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎలాంటి దాన్ని ఏమంటారు, సేఫ్ గేమ్ ఆడారు ఎమ్మెల్యేలు.
హ్మ్.
ఎలాంటి సేఫ్ గేము? ఒకటి, ఆ రోజున వాళ్ళ ఖర్చు వాళ్ళు పెట్టుకుంటాం, తద్వారా వీళ్ళకి ఖర్చు లేదు.
హ్మ్.
అధినాయకత్వాన్ని అడగలేదు కాబట్టి నరేంద్ర మోదీ అదే సారీ అతనికి జగన్మోహన్ రెడ్డికి కూడా పెద్ద నష్టం లేదు.
హ్మ్. జగన్‌మోహన్. అవును. హ్మ్.
ఇటు వీళ్ళు అడగట్లేదు, వీళ్ళకి అడగకుండా jagan అడగకుండా వీళ్ళ జేబులోంచి పెట్టాలి.
హ్మ్. హ్మ్.
మామూలుగా ఇదివరకు మొన్న అదేది మున్సిపాలిటీకి వీటికి ఐదు లక్షలు పది లక్షలు అట్టు ఇచ్చింది తెలుగుదేశం.
హ్మ్. హ్మ్. అవును. చిన్నప్పుడు.
వీళ్ళు అసలు ఏమి ఇవ్వాల.
హ్మ్.
ఇవ్వకపోగా ఏం చేశారు, డబ్బున్నోడిని పెట్టుకుని ఇప్పుడు నువ్వు పెట్టుకోవాలి, నిన్ను కార్పొరేటర్ చేస్తా, లేకపోతే నేను కౌన్సిలర్ చేస్తా, నేను ఎంపీడీ చేస్తా, జెడ్పీడీ చేస్తా, రేపు నా ఎలక్షన్స్ నువ్వు పెట్టుకోవాలి
హ్మ్. హ్మ్. అంటే ఎమ్మెల్యేలకి వీళ్ళకేనా డీలు? హ్మ్.
అనే టైప్లో పెట్టుకున్నారు.
ఓకే.
లేదా డబ్బులు తీసుకుని ఆ పోస్టులు ఇప్పించిన వాళ్ళు కూడా ఉన్నారు.
హుహు. హ్మ్.
అంటే ఎలక్షన్లో నీకు అయ్యే ఖర్చు నువ్వు కార్పొరేటర్గా పోటీ చేస్తే విజయవాడ లాంటి చోట యాభై లక్షలు మినిమం అవుతుంది, వైజాగ్ లాంటి చోట్ల డెబ్బై లక్షల నుంచి కోటి రూపాయల దాకా అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ అమౌంట్ నీకు దగ్గర ఇస్తున్నాం కాబట్టి నువ్వు ఏకగ్రీవాలు అయిపోతావు కాబట్టి, అంటే పోటీ ఉన్న చోట అయితే ఖర్చు పెట్టారు, లేని చోట్లన ఇట్లా జేబుల్లో నుంచి డబ్బులు పెట్టే.
హ్మ్. హ్మ్. పెట్టాలి.